ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్ సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా CCTV security solutions.
Operation Sindoor విజయవంతమైన నేపథ్యంలో podili పట్టణంలోని విజయోత్సవ ర్యాలీలో పెద్ద ఎత్తున జాతీయ పతాక తిరంగా యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, రాజకీయ నాయకులు, యువత భాగస్వామ్యం వహించారు. విశ్వనాథపురం ఆంజనేయస్వామి దేవస్థానం నుంచి podili పెద్ద బస్టాండ్ వరకు సుమారు 2 కిలోమీటర్ల దూరం భారీ జాతీయ పతాకం మోసుకుంటూ దేశభక్తి గీతాలు, జయఘోషలతో ర్యాలీ సాగింది. ఈ తిరంగా యాత్ర దేశాభిమానం మరియు సైనికుల పట్ల కృతజ్ఞతను వ్యక్తం చేసింది. పొదిలిలోని రాజకీయ పార్టీలు, ప్రజలు ఏకమయి దేశీయ ఐక్యతకు ఉదాహరణగా నిలిచారు.
9 ఉగ్ర స్థావరాల మీద అత్యంత విజయంగా ఉగ్ర స్థావరాల పైన జరిపిన దాడి ఏదైతే ఉందో 100 కిలోమీటర్లు భారత అంటే పాకిస్తాన్లో అడుగు పెట్టకుండానే 100 కిలోమీటర్ల దూరమును వాళ్ళ ఉగ్ర స్థావరాలని లక్ష్యంగా పెట్టుకొని 9 స్థావరాల మీద ఒక్కరికి కూడా ప్రజాజనానికి ఎవరికి కూడా హాని కలగకుండా ఒక ఉగ్రదాడుల మీదనే ఉగ్ర స్థావరాల మీదనే లక్ష్యంగా పెట్టుకొని అలాగే వారిని మాత్రమే అంతమొందించి విజయవంతంగా వెనక్కి వచ్చిన ఖ్యాతి మన భారతీయ జవాన్లకి సెల్యూట్ కొట్టాల్సిందేను. కాబట్టి త్రివిధ దళాలు ఏవైతే ఉన్నాయో ఆపరేషన్ సింధూరు అనే పేరులోనే ఉంది. మన ఆపరేషన్ సింధూరు మన యొక్క ఆడవారికి వివాహం అయితే ఇచ్చే సింధూరము, అదే వీరులకి యుద్ధాలకు వెళ్ళేటప్పుడు ఇచ్చే తిలకం దిద్ది పంపించే ఏదైతే సింధూరం ఏదైతే ఉందో అదే పేరుతోటి 25 మంది మహిళల సింధూరాన్ని తుడిచిన ఈ ఉగ్రవాదులకి బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో పాకిస్తాను ఈ ఉగ్రవాదులకి స్థావరం ఇచ్చి ఎగతోస్తూ ఉన్న వీరికి బుద్ధి చెప్పడం కోసమని ఆపరేషన్ సింధూరుని చేపట్టి విజయవంతంగా విజయం సాధించిన మనము ఆ వీర జవాన్లు మృతి చెందిన యుద్ధంలో మృతి చెందిన వీర జవాన్లకి వారికి సెల్యూట్ చేస్తూ వాళ్ళకి నివాళులను అర్పిస్తూ, అలాగే ఈ ఆపరేషన్ విజయవంతమైనందుకు అందరము కూడా ఈ విజయోత్సవ ర్యాలీలో 11 రోజుల చొప్పున అంటే మే 13 నుంచి 23 తేదీ వరకు ఈ 11 రోజుల విజయోత్సవ ర్యాలీలు నిర్వహించాలని ఆదేశంతో యావత్తు 140 కోట్ల జనాభా, భారతీయ జనాభా అందరూ కూడా దీనిని ఆహ్వానిస్తూ ఆనందిస్తూ విజయోత్సవ ర్యాలీలు నిర్వహించుకుంటున్నారు. అందరికీ కూడా మా వారందరికీ ఈ వీర జవాన్లందరికీ కూడా మేము సెల్యూట్ చెప్తూ, అలాగే కల్నల్ సోఫియా గారికి, తర్వాత వ్యోమికా సింగ్ వీరు మా మహిళ తమ్ముళ్ళ తల్లులు, వారి నాయకత్వంలో ఈ ఆపరేషన్ జరిగినందుకు ఈ ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీని మేము నిర్వహిస్తున్నాము. అందరము ఈ podili పట్టణ ప్రాంతంలో మేమందరము కూడా ఇక్కడ మిత్రపక్షాలు కావచ్చు, పత్రికా విలేకరులు కావచ్చు, పొదిలిలో ఉన్న ఎవరైతే ఈ ప్రజానీకం అందరూ, విద్యార్థులు అందరూ కూడా ఈ విజయోత్సవ ర్యాలీని జరుపుకుంటూ నెక్స్ట్ తరానికి మేమందరము ఒకటేనని చెప్పి కులమతాలకు అతీతంగా మేమందరము ఏకమవుతాము ఒక ఆపద సమయంలో అని చెప్పి చెప్పడానికే ఈ విజయోత్సవ ర్యాలీలు అని చెప్పి సంతోషంగా మేము ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నందుకు, మాకు ఈ అవకాశం వచ్చినందుకు కూడా మేమందరము కృతజ్ఞతలు తెలుపుకుంటూ బోలో భారత్ మాతాకే, బోలో భారత్ మాతాకే, బోలో.